Hi, hello friends, welcome to Anjani world. Hi friends, ఇది నా తొలి ప్రేమ స్టోరీ పెట్టినప్పుడు ఆ స్టోరీ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని చెప్పండి అని అడిగాను. మీరు చెప్పే సూచనలు, సలహాలు నేను రాసే స్టోరీకి చాలా హెల్ప్ అవుతాయని అడుగుతున్నాను. ఏ ఒక్కరూ స్టోరీ మీద అభిప్రాయం చెప్పలేదు. మీకు ఇది నా తొలి ప్రేమ స్టోరీ నచ్చలేదని కొత్త స్టోరీని మీకు పరిచయం చేశాను. ఇప్పుడు ముడిపడిన బంధం స్టోరీ ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పకుండా ఇది నా తొలి ప్రేమ స్టోరీ గురించి అడుగుతున్నారు. యాక్చువల్గా ముడిపడిన బంధం స్టోరీని మార్నింగ్ పూట, సాయంత్రం ఇది నా తొలి ప్రేమ స్టోరీని అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు వైరల్ ఫీవర్ వచ్చిందండి. పైగా ఇంటికి బంధువులు వచ్చారు. ఇంటి పనితో నాకు రెండు స్టోరీస్ని అప్లోడ్ చేయడం కుదరలేదు. అందుకే ఒకే స్టోరీని అప్లోడ్ చేస్తూ వచ్చాను. మరో 2 రోజులు ఓపిక పట్టండి. సోమవారం నుంచి మార్నింగ్ ముడిపడిన బంధము, ఈవినింగ్ ఇది నా తొలి ప్రేమ రెండు స్టోరీస్ని అప్లోడ్ చేస్తాను. ఈ రెండు స్టోరీస్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలపండి. అలానే ఈ రెండు స్టోరీస్ని లైక్ చేసి, హైప్ చేసి ఈ స్టోరీస్కి మీ సపోర్ట్ని అందించండి ప్లీజ్. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు కథ ముడిపడిన బంధం Part 14. 10 నిమిషాల తర్వాత ఆ హాస్పిటల్ ప్రెసిడెంట్ నందన్ దగ్గరికి వచ్చి, టీవీలో ఈ ప్రోగ్రాం చూస్తుండగా మీ తమ్ముడికి ఫిట్స్ వచ్చాయండి అని చెప్పాడు. నా తమ్ముడు ఈ డ్యాన్స్ ప్రోగ్రాం చూసి అంతగా భయపడ్డానికి ఇందులో ఏముందని ఆ ప్రెసిడెంట్ని ప్రశ్నిస్తాడు నందన్. అప్పుడే ఆ టీవీలో సౌమ్య డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయ్యింది. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్న సౌమ్యను చూసిన నందన్, గౌతమ్ ఇద్దరూ షాక్ అయ్యారు. టీవీలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్న సౌమ్య వైపు చూసిన నందన్ అలానే నిలబడి సౌమ్య డ్యాన్స్ చేయడాన్ని తన కన్నార్పకుండా పర్ఫార్మెన్స్ మొత్తాన్ని చూశాడు. వెంటనే తన తమ్ముడు వైపు చూసి ఆవేశంగా ఆ రూమ్ నుండి బయటకు వచ్చేస్తాడు నందన్. వెనకాలే గౌతమ్ కూడా వచ్చాడు. నందన్ కోపంగా పక్కనే ఉన్న గోడను తన చేతితో గట్టిగా కొడుతూ, ఆ మాయలాడి వల్లేరా నా తమ్ముడు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నాడు అని అంటాడు.
గౌతమ్ వైపు చూశాడు నందన్. మనం లండన్లో హయ్యర్ స్టడీస్ చేస్తున్నప్పుడు ఇక్కడ మీ అమ్మా నాన్నలతో పాటు మా పిన్ని బాబాయ్ నలుగురు కారులో వెళ్తూ సడన్గా కార్ బ్రేక్ ఫెయిల్ అవ్వడం వల్ల నలుగురు ఒకేసారి చనిపోయారు. మా నాన్నకు వాళ్ళ తమ్ముడన్నా మీ నాన్నగారన్నా చాలా ఇష్టం. అప్పటి నుండి మా తమ్ముణ్ణి నిన్ను తన కంటికి రెప్పలా మీ తల్లిదండ్రుల లోటు తెలియకుండా మిమ్మల్ని పెంచాడు మా నాన్న. నువ్వు నాకు స్నేహితుడిగా ఎంత క్లోజో నా తమ్ముడు దీపక్ కూడా నాకు అంతే క్లోజ్ అని నీకు బాగా తెలుసు కదరా. నా అల్లరి కూడా వాడే చేసేవాడు. వాడిని వాడి అల్లరిని చూస్తూ మురిసిపోయేవాళ్ళం మేమంతా. వాడికి పిచ్చెక్కి ఇలా మెంటల్ హాస్పిటల్లో ఉన్నాడని మా నాన్నకు నాకు నీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. నా తమ్ముడి ఈ పరిస్థితికి కారణం ఆ దుర్మార్గురాలేనని ఇప్పటికైనా నమ్ముతావారా? అది అమాయకురాలు కాదురా, మంచితనం ముసుగు వేసుకుని ఉన్న ఒక తోడేలు అని ఆవేశంగా అంటాడు నందన్. నాకెందుకో సౌమ్య అలాంటిది కాదు అనిపిస్తోంది మామ అని అంటాడు గౌతమ్. ఏం మాట్లాడుతున్నావురా గౌతమ్ అని గౌతమ్ వైపు కోపంగా చూశాడు నందన్. ఆ పనికి మాలిన దాన్ని సపోర్ట్ చెయ్యవద్దు అని నీకు ఎన్నోసార్లు చెప్పాను గౌతమ్. అది తప్పు చేసిందని నీకు తెలుసు, నాకు తెలుసు. దానిని రెడ్ హ్యాండెడ్గా పోలీసులు పట్టుకుని తీసుకుని వెళ్తుండగా మనమే కదరా మన కల్లారా చూశాము అని కోపంగా అంటాడు నందన్. గౌతమ్ నందన్తో, అదే పోలీసులు సౌమ్య నిర్దోషి అని వదిలేసిన విషయం కూడా మనకు తెలిసిందే కదా నందన్. అంతేకాదు దీపక్ ఫ్రెండ్స్ సౌమ్య తప్పుడు మనిషి అని చెప్పడం తప్ప మనం సౌమ్య గురించి ఎంక్వైరీ చేసిన వాళ్ళలో ఆ అమ్మాయి మంచి అమ్మాయేనని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అది గమనించకపోతే ఎలా నందన్ అని అడుగుతాడు గౌతమ్. నందన్ కోపంగా తన చేతి పిడికిల్ని బిగిస్తూ, అది మాయలాడిరా, దాని అందంతో డబ్బుతో పోలీసుల్ని మనుషుల్ని కొనేసి ఉండవచ్చుగా అని అంటాడు. గౌతమ్ నందన్ వైపు చూస్తూ, సరే ఒక మాట నిన్ను నేను అడుగుతాను. నేను అడిగిన దానికి సూటిగా తడబాటు లేకుండా నీ మనసులో ఉండేది ఉన్నట్లు నాకు చెప్పాలి. చెప్పగలుగుతావా నందన్ అని అడుగుతాడు గౌతమ్. తన కళ్ళను పక్కకు తిప్పుకొని ఏంటో అడుగు అని గంభీరంగా అంటాడు నందన్. ఫస్ట్ టైం సౌమ్యను చూసినప్పుడే ఆ అమ్మాయిని నువ్వు ఇష్టపడ్డావు, ఎందుకు అని సూటిగా అడిగాడు గౌతమ్. నందన్ మౌనంగా ఉన్నాడు. ఏంరా నీ నోట్లో నుంచి మాట రావడం లేదే, ఎందుకో నేను చెప్పనా? నువ్వు సౌమ్యను తొలిచూపులోనే ప్రేమించావు. ఆ అమ్మాయి ఎవరా అని ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు రోడ్డు మీద నీకు సౌమ్య కనిపించింది.
గాయపడిన కుక్కపిల్లను తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి జాగ్రత్తగా ఆ కుక్కపిల్లను చూసుకున్న సౌమ్యను నువ్వు చూశావు. ఇక అంతే, సౌమ్యనే నీ లైఫ్ పార్ట్నర్ అని ఆ క్షణమే నువ్వు నిర్ణయించుకున్నావు. అంత జాలిగల హృదయం నా సౌమ్యది అని నువ్వే ఎన్నోసార్లు నాతో చెప్పావు కదరా నందన్. సౌమ్య మంచితనం, అమాయకత్వాన్ని చూసి సౌమ్యను నువ్వు మనసారా ప్రేమించావు. అంతేకాదు, నువ్వు నువ్వుగా సౌమ్య వెనకాల 2 నెలలుగా తన వెంట పడ్డావు. నిన్ను ప్రేమించమని సౌమ్యను బ్రతిమిలాడావు. గుర్తుందా నందన్? కానీ సౌమ్య నీ వైపు ఒక్కసారి కూడా చూడనైనా చూడలేదు. నువ్వు అనుకున్నట్లు సౌమ్య కన్నింగ్ మనిషే అయితే, ఎదుటి వారిని మాయ చేసేదే అయితే, నువ్వు సౌమ్య వెనక తిరిగిన ఆ 2 నెలలలోనే నీ గురించి తాను తెలుసుకోవడానికి తనకు ఎంత టైం పడుతుందిరా? నువ్వే చెప్పు. కనీసం ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి నీ పేరు కూడా తెలియదు అంటే సౌమ్య ఎంత అమాయకురాలో ఆ మాత్రం ఊహించలేవా నందన్? నువ్వే ఎన్నోసార్లు నీ గురించి ఆ అమ్మాయికి చెప్పాలని తాపత్రయపడ్డావు. అది మర్చిపోయావా నందన్ అని అడిగాడు గౌతమ్. మరో విషయం, ఒక మూగజీవి ప్రాణం కోసం తల్లడిల్లిందిరా ఆ సౌమ్య. అలాంటిది మనుషుల మనసులతో ఆడుకుని చివరికి వాళ్ళను మోసం చేస్తుందంటే ఎలా నమ్మగలుగుతావు? నువ్వే చెప్పరా నందన్ అడిగాడు గౌతమ్. నందన్ కోపంగా గౌతమ్ వైపు చూసి, అయితే నా తమ్ముడు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు? మనం చూసింది, దాని గురించి విన్నది అంతా అబద్ధం అంటావా గౌతమ్ అని ఆవేశంగా గట్టిగా అరిచాడు నందన్. అంత గట్టిగా అరవకు నందన్, ఇది హాస్పిటల్. చుట్టూ ఉన్న మనుషులు మనల్నే గమనిస్తున్నారు. అయినా నీ అరుపులకు నేను భయపడేవాడిని కాదు. కానీ ఒక్క మాట నందన్, ఒక్కొక్కసారి మన చూపు కూడా మనల్ని మోసం చేస్తుందిరా. ఒకవైపు మాటలను మాత్రమే విని నిజాలు తెలుసుకోకుండా ఒక మనిషిని మనం తప్పుగా ఊహించుకోకూడదు. అది కూడా నువ్వు మనసారా ప్రేమించిన అమ్మాయిని ద్వేషించకు. సౌమ్యను ద్వేషిస్తూ నిన్ను నువ్వు శిక్షించుకోకురా నందన్. ఇదంతా నేను నీ మంచి కోరే నీ ప్రాణ స్నేహితుడిగా నీకు నేను చెప్తున్నాను నందన్ అని అంటాడు గౌతమ్. అప్పుడే డాక్టర్ నందన్ దగ్గరికి వచ్చి, భయపడవలసిన అవసరం ఏమీ లేదండి, ఇప్పుడు మీ తమ్ముడు కండిషన్ నార్మల్లోకి వచ్చేసింది అని చెప్పాడు. ఆ మాటతో నందన్ కాస్త రిలాక్స్ అవుతాడు. సరే నందన్, నన్ను నా ఇంటి దగ్గర డ్రాప్ చేయి మామ అని అంటాడు గౌతమ్. నందన్ గౌతమ్ వైపు చూసి, ఆ ఇంట్లో నువ్వేమి దాచిపెట్టావో నాకు బాగా తెలుసులే అని అంటాడు నందన్. ఆ మాటకు కాస్త తడబడతాడు గౌతమ్. నోరు మూసుకొని మన ఇంటికి కదులు అని అంటాడు నందన్. నందన్ గౌతమ్ ఇద్దరు ఇంటికి బయలుదేరతారు.
డ్రైవింగ్ చేస్తున్న నందన్ మనసులో గౌతమ్ మాటలే మెదులుతున్నాయి. ఇంట్లో అడుగుపెట్టిన నందన్ గౌతమ్కి ఇంట్లో ఏ ఒక్కరూ కనిపించరు. ఆ బంగ్లా అంతా చాలా సైలెంట్గా ఉంది. రత్తాలు ఆ ఇంట్లో ఎప్పటినుంచో పనిచేస్తున్న పని మనిషి. రత్తాలు, ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు నందన్. ఈరోజు సహజమ్మ చేతులకు మీ పేరు మీద మెహందీ పెడుతున్నారు కదా బాబు. పెద్దమ్మ గారు, పార్వతీ అమ్మగారు, భువనమ్మ గారు, లహరి గారు అందరూ అక్కడికి వెళ్ళారు. భువనమ్మ భర్త రవిబాబు ఇంకా ఇంటికి రాలేదు. సుధాకర్ బాబు క్లబ్కి వెళ్ళారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంట్లో పెద్దయ్య గారు మాత్రమే ఉన్నారు. మీకోసమే ఎదురు చూస్తూ ఆ లాన్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ మందు తాగుతూ పెద్దయ్య గారు ఉన్నారు అని చెప్పి, రేపు ఉదయం నుంచి మన బంగ్లాలో కూడా మీ పెళ్లి సందడి స్టార్ట్ అవుతుంది కదా, నాకు బోల్డంత పని ఉందయ్యా అని వెళ్ళిపోతుంది రత్తాలు. అప్పుడే మహేంద్ర గ్లాస్లో విస్కీ పోసుకుంటూ ఉండగా ఆ గ్లాస్లోకి ఐస్ ముక్క వేస్తాడు నందన్. నందన్ని గౌతమ్ని చూసిన మహేంద్ర, మీరు వచ్చేశారా? ఇంతకీ ఏమైందిరా? డాక్టర్లు ఏమంటున్నారు? నా దీపుకి ఇప్పుడు ఎలా ఉందిరా అని బాధగా అడుగుతాడు మహేంద్ర. నాన్నవాడు అక్కడ బాగానే ఉన్నాడు. ఇప్పుడు మీరు ఇక్కడ చేస్తున్న పనేంటి నాన్న అని అడుగుతాడు నందన్. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు కదా నాన్న, ఏదో మనసుకు బాధగా అనిపించి ఒక పెగ్గు వేద్దామని ఇలా కూర్చున్నానురా. రేపటి నుంచి మరో 4 రోజులు ఇలా కూర్చోవడం కుదరదు కదరా. నీ పెళ్లి పనులలో అందరము హడావుడిగా ఉంటాము. రేపే మన బంధువులందరూ ఇంటికి వస్తున్నారు. అందుకే ఇప్పుడే కాస్త ప్రశాంతత దొరికిందని ఇలా కూర్చున్నానురా చెప్పాడు మహేంద్ర. అయితే ఇంట్లో ఎవరూ లేరుగా, ఇప్పుడు మనదేగా రాజ్యం అని అంటూ మరో గ్లాసును తీసుకుని విస్కీ పోసుకోబోతాడు నందన్. మహేంద్ర గుర్రుగా నందన్ వైపు చూస్తూ, ఒరేయ్, నా ముందర నువ్వు మందు తాగడం ఏంట్రా? మా నాన్న ముందర నేనెప్పుడూ మందు తాగలేదే. నువ్వు కూడా అంతే, నా ముందర ఎప్పుడు నువ్వు మందు తాగడానికి వీల్లేదు అని గట్టిగా చెప్పాడు మహేంద్ర. మీ నాన్న ఒక ఆర్మీ ఆఫీసర్ కాబట్టి మీ నాన్న మీతో స్ట్రిక్ట్గా ఉండేవాడు. మరి నువ్వు నేను అలా కాదు కదా నాన్న, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ కదా అని అంటాడు నందన్. ఏదేమైనా పెద్దవాళ్ళ ముందర చిన్నపిల్లలు ఇలాంటి పనులు చెయ్యకూడదురా నందన్ అని అంటాడు మహేంద్ర.
అన్నట్లు తాతయ్య నాయనమ్మ ఇద్దరు రేపు పెళ్లికి వస్తున్నారా అని అడుగుతాడు నందన్. ఏమోరా, ఆయనకు నీ మీద కోపం పోయినట్లు లేదురా, నీ పెళ్లికి వస్తారో రారో డౌటే అని చెప్పాడు మహేంద్ర. జరగని పెళ్లికి రాకపోవడమే మంచిదిలే అని మనసులో అనుకుంటాడు నందన్. మహేంద్ర గౌతమ్ వైపు చూసి, thanks రా గౌతమ్, పొద్దున నా మాటకు వాల్యూ ఇచ్చినందుకు. ఇంతకీ నీకు సౌమ్య నచ్చిందా? నాకు తెలిసి నీకు సౌమ్య పర్ఫెక్ట్ జోడీరా గౌతమ్ అని అంటాడు మహేంద్ర. కుదిరితే నందన్ సహజల పెళ్లితో పాటు నీకు సౌమ్యకు కూడా పెళ్లి జరిపించేయాలని నేను చూస్తున్నానురా. మహేంద్ర గౌతమ్ వైపు చూసి, నీకు సౌమ్యను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతాడు. మధ్యలో నందన్ కలగజేసుకొని, ఇప్పుడు వాడి పెళ్లికి ఏమంత తొందరొచ్చింది నాన్న? నన్ను పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేశావు, చివరికి నీ పంతం నెగ్గించుకున్నావు, ఇప్పుడు వాడి వెనక పడ్డావా అని అంటాడు నందన్. నువ్వు కాసేపు నోరు మూసుకోరా నందన్, నువ్వు చెప్పరా గౌతమ్, సౌమ్యతో పెళ్లి ఇష్టమేనా అని మరోసారి అడుగుతాడు మహేంద్ర. ఇదే మాట సౌమ్యకు బదులు సహజను పెళ్లి చేసుకోమని నందన్ని కాకుండా నన్ను అడిగి ఉంటే చాలా బాగుండేది అంకుల్ అని తన మనసులో అనుకుంటాడు గౌతమ్. అవును, నేను సహజను ప్రేమించాను, కానీ సహజ నందన్ని ఇష్టపడుతోంది. ఏది ఏమైనా ఇప్పుడు సహజ నందన్ను పెళ్లి చేసుకోబోతోంది అని అనుకుంటూ ఉండగానే, ఏంట్రా నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఎక్కడో ఆలోచిస్తున్నావు, ఎవరినైనా ప్రేమించావా అని గౌతమ్ని అడుగుతాడు మహేంద్ర. గౌతమ్ తడబడుతూ, అయ్యో అలాంటిదేమీ లేదంకుల్ అని చెప్పాడు. మరి ఇంకేమి, సౌమ్యను పెళ్లి చేసుకో అని అంటాడు మహేంద్ర. ఏంట్రా ఇదంతా, పెళ్లి పెళ్లి అంటూ అంకుల్ ఇలా నా వెంట పడుతున్నాడు అని నందన్ వైపు చూశాడు గౌతమ్. నందన్ గౌతమ్ వైపు చూసి, నీ మనసులో ఏముందో నాకు ఇప్పుడే తెలిసిందిరా అని చిన్నగా నవ్వుతూ, నీ పక్కన నేనున్నాను కదా, టెన్షన్ పడకు అని చెప్పాడు నందన్. ఇక్కడ సహజకు మెహందీ పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మెహందీ తీసుకుని వస్తే సహజ చేతికి ఆ మెహందీని పెట్టడమే ఆలస్యం. మహేంద్ర ఇంటి ఆచారం ప్రకారం మెహందీ కలిపిన గిన్నెను దేవుడి గదిలో పెట్టి ఆ ఇంటి ఆడపడుచు ఆ మెహందీ గిన్నెను తీసుకుని వచ్చి పెళ్లి కూతురు చేతికి అందించాలి. కరెక్ట్గా భువన దేవుడి గదిలో నుండి మెహందీ గిన్నెను తీసుకుని వచ్చి సహజ చేతికి అందించబోగానే సహజ చేయి జారి మెహందీ మొత్తం కింద పడిపోతుంది.
అది చూసిన పార్వతి, నేను ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, ఈ అమ్మాయి మన ఇంటి కోడలుగా తగదు అని. ఇప్పుడు మెహందీ కింద పడిపోయింది. ఇది ఎంత అపశకునమో తెలుసా? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో వదినా అని సరోజతో అంటూ మరో పక్క సహజను నిష్ఠూరాలు ఆడడం మొదలుపెట్టింది పార్వతి. అత్తయ్య, నువ్వు కాసేపు గమ్మునుంటావా? నా చేతి నుండి ఆ మెహందీ గిన్నె జారి కింద పడింది. తప్పు నాది, సహజ వదినని ఏమీ అనకు అత్తయ్యా అని అంటుంది భువన. నువ్వు చిన్నపిల్లవే, నీకేమి తెలియదు భువన, నువ్వు కాసేపు గమ్మునుండు అని అంటుంది పార్వతి. సహజను పార్వతి అన్ని మాటలు అంటుంటే గాయత్రి, సుగుణ, గాయత్రి ఆడపడుచు అక్కడ ఉన్న మిగిలిన ఆడవారంతా నోరు మూసుకుని పార్వతి అంటున్న మాటలను వింటున్నారే గాని ఏ ఒక్కరూ పార్వతికి అడ్డు చెప్పలేకపోతున్నారు. ఇది తప్పు అని ఏ ఒక్కరూ అనలేకపోతున్నారు. ఇది ఆడవాళ్ల వ్యవహారం, మగవాళ్ళు జోక్యం చేసుకోకూడదని నారాయణరావుని ఆపుతున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా. సౌమ్య ముందుకు వచ్చి, ఎందుకండి మా అక్కను అన్ని మాటలు అంటున్నారు? కింద పడింది మెహందీనే కదా, అయినా నేను 2 గిన్నెల మెహందీని కలిపాను. భువనగారు తెచ్చిన గిన్నె నేను దేవుడి దగ్గర పెట్టిన మెహందీ గిన్నె అయితే కాదు, అది అక్కడే ఉంది అని అంటుంది సౌమ్య. భువనతో సహా అందరూ ఆశ్చర్యంగా సౌమ్య వైపు చూశారు. శేఖర్ సౌమ్యకు అంతా ఓకే అక్క అని సైగ చేశాడు. వెంటనే సౌమ్య ధైర్యం తెచ్చుకుని, దేవుడి గదిలో నేను పెట్టిన మెహందీ గిన్నె అలానే ఉంది, భువనగారు మీరు వెళ్ళి పీట కింద పెట్టిన మెహందీ గిన్నెను తీసుకురారా అని చెప్పింది సౌమ్య. భువన కూడా ఆశ్చర్యపోతూ, నేను ఇంతకు ముందు చూసినప్పుడు అక్కడ ఏ గిన్నె లేదే అని అనుకుంటూ శేఖర్ పెట్టిన మెహందీ గిన్నెను తీసుకుని వస్తుంది భువన. ఆ గిన్నెను చూసిన పార్వతి ఆశ్చర్యపోయింది. సౌమ్య పార్వతి వైపు చూసి, పెద్దవారు కాస్త మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించి మాట్లాడండి అని అంటుంది. ఇక ఏకంగా పార్వతి నోరు మూతపడుతుంది. సహజ ఈసారి ఆ మెహందీ గిన్నెను అందుకోవడానికి భయపడిపోతుంది. సౌమ్య సహజ వైపు చూసి, భయపడకక్క, నేనున్నానుగా అని అంటూ సౌమ్య తన రెండు చేతులతో సహజ రెండు చేతులను పట్టుకొని భువన చేతిలో ఉన్న మెహందీ గిన్నెను ఇద్దరక్కా చెల్లెళ్ళు కలిసి ఒకేసారి అందుకుంటారు. ఆ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ అన్యోన్యత చూసిన భువన ముచ్చట పడిపోతూ సౌమ్య వైపు చూస్తూ, ఈరోజు మా అన్నయ్యకు ఎంతో ఇష్టమైన కలర్ చీరను సహజను కట్టుకోమంటే ఆ చీర సౌమ్య కట్టుకొని వచ్చినందుకు నేను సౌమ్యను మొదట తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు అందరి ముందు సౌమ్య సహజను సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, తన అక్క మీద ఒక్క మాటను కూడా పడనివ్వకుండా ఆ మ్యాటర్ను తెలివిగా డీల్ చేయడం, చివరికి సౌమ్య సహజకు ధైర్యం చెప్పడం చూసిన భువన తొందరపాటుతో సౌమ్యను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. సౌమ్య మనసు చాలా మంచిది. నాకు కూడా సౌమ్య లాంటి స్నేహితురాలు ఉంటే బాగుంటుంది కదా అని అనుకుంటుంది భువన. సౌమ్య అల్లరి చూసిన భువన నవ్వుతూ సౌమ్య దగ్గరికి వచ్చి సౌమ్య వైపు చూసి నెమ్మదిగా సౌమ్యకు మాత్రమే వినపడేలా, ఎవరూ చూడకుండా ఎవరికీ తెలియకుండా మీ తమ్ముడి చేత మరో మెహందీ గిన్నెను దేవుడి గదిలో పెట్టించావు కదా, తెలివైన పిల్లవే అని అంటుంది భువన. ఆ మాటకు సౌమ్య కొంచెం భయంగా భువన వైపు చూసింది. భయపడకు, ఈ విషయం నేనెవరికీ చెప్పనులే, ఇది మన ఇద్దరి మధ్య ఉంటుందిలే. మరో విషయం, త్వరలోనే నువ్వు కూడా మా గౌతమ్ అన్నయ్యని పెళ్లి చేసుకోబోతున్నావు కాబట్టి ఇప్పటి నుంచి నన్ను నువ్వు వదినా అని పిలవడం నేర్చుకో. ఇప్పటి నుంచి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని తన చేతిని ముందుకు చాపుతుంది భువన. సౌమ్య కూడా నవ్వుతూ భువన చేతిని అందుకుంటుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి ఈ స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే ఈ స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.